కూడా దీన్ని ప్రతి ఒక్కరికి తెలియజేసే విధంగా ముందుకు తీసుకెళ్ళి ఇది దినదినాభివృద్ధిగా ఉండాలని చెప్పి సనాతన ధర్మం, హైందవ ధర్మం అంతా కూడా ఎప్పుడు దినదినాభివృద్ధి చెందాలని చెప్పి మరొక్కసారి మిమ్మల్ని అంతా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ స్వామివారికి మరొక్కసారి వారి నా తాలూకా ఆశీస్సులు మాకు ఆశీస్సులు ఇవ్వాలని చెప్పి వారిని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
శ్రీమాన్ మధ్య శ్రీనివాసరావు గారు ప్రజా యోగక్షేమాలే కాకుండా ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో కూడా మేము ముందుంటాం, భవిష్యత్తులో కూడా ఇటువంటి కార్యక్రమాలు చేయడానికి మేము సహకరిస్తామన్నారు. వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈరోజు మన ఈ కార్యక్రమానికి రావడం ఎంతో మన అదృష్టదాయంగా కోరుకుంటూ, అదేవిధంగా శ్రీమాన్ కడుబండి శ్రీనివాసరావు గారు మాజీ రాష్ట్ర శాసనసభ్యులు ఎస్కోట నుండి వారు కూడా సాదరంగా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. వారిని అఖిలాంధ్ర సాధు పరిషత్ అధ్యక్షులు పూజ్య పరమాత్మానందగిరి స్వామివారు సన్మానం చేస్తారు.
శతమానం భవతి శతాయుః పురుష శతేంద్రియాయుష్యేవేంద్రియ ప్రతిష్టతి.